మరి పార్ట్ 2 ఉన్నది, మరి ఓజీ ఉన్నది, ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది. ఇవన్నీ సినిమాలు దృష్టిలో పెట్టుకొని pawan kalyan ప్రతి ఒక్క అభిమాని కూడా, మరి అదే జనసేన పార్టీ కార్యకర్త కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ఓపికతో మరి ఉండి మరి హరిహర వీరమల్లును మరి ప్రపంచంలో లేని కనివిని రీతిలో మరి వేరే సినిమాల రికార్డులు బద్దలు అయ్యి మరి ఈ కలెక్షన్లు ఉవ్వెత్తున ముందుకు సాగాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అలాగే మరి ఆషాఢం బోనాల పండుగ మరి హైదరాబాద్లో అయిపోయిందని మరి బాధపడద్దు, ఎందుకంటే మనకి ఇప్పుడే మొదలైంది harihara veeramallu మరి పండుగ సందడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అలాగే మరి ఆంధ్ర తెలుగు రాష్ట్రాలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, మీరు పైరసీ ఎటువంటి పైరసీలకు తావు లేకుండా కేవలం థియేటర్లకు వచ్చి సినిమా చూసి మరి విందు చేయాలని చెప్పేసి మీ అందరికీ ఎంటర్టైన్మెంట్గా ముందుకు సాగాలని, మీ అందరూ కూడా ఒక్కరు పోయి 10 మందిని సినిమా చూసే విధంగా మీ అందరూ ఉసిగొల్పాలని, మీ అందరూ పూనుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. జై పవర్ స్టార్ pawan kalyan గారి నాయకత్వం, జై జనసేన.
కొంచెం వెనక్కి వెళ్ళరా? కాదా? అటువైపు కూడా అసలు ఎలా అనిపిస్తుంది హరిహర వీరమల్లు సినిమా గురించి?
సూపర్ డూపర్ హిట్ అవుతుందండి. చాలా గొప్పగా ఉంటుంది. ప్రజలకు మంచి సందేశం, మెసేజ్ ఇస్తారు pawan kalyan గారు. ఆ నమ్మకం అయితే ఉంది. గ్రాండ్ సక్సెస్ అవుతుంది.
pawan kalyan గారు అసలు సినిమాలో చేరన్నారు, ఇప్పుడు సినిమాల్లోకి వస్తున్నారు. చాలా రోజుల తర్వాత హరిహర వీరమల్లును ముందు తీసుకొస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా గర్వంగా ఉందండి. చాలా బాగుంటుంది. సూపర్ డూపర్ హిట్ కొడుతుంది. ప్రజలకు మంచి మెసేజ్ అందుతుందని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను.
ఓకే, 24వ తేదీ ఎలా ఉండబోతుంది హైదరాబాద్లో?
తుఫాన్ అండి, సైక్లోన్ వస్తుంది.
ఓకే, మీరేం చెప్తున్నారు?
స్టార్ట్ అయిందా?
hariharaveeramallu సినిమా ఎలా ఉండబోతుంది?
అద్భుతంగా ఉంటుందండి. మంచి మెసేజ్ ఇచ్చేది. ఎందుకంటే సారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మూవీ వస్తుంది, మాకు చాలా హ్యాపీ ఉందండి. ఆయన సమాజం కోసం, సమాజ శ్రేయస్సు కోసం మూవీస్ తీస్తుంటాడు. ఆ మూవీస్లో వచ్చిన డబ్బులన్నీ కూడా ప్రజలకేనే ఖర్చు పెడతాడు. తనకంటూ ఒక అంటే ఊరికేనే మనం ఇక్కడికి వచ్చినామని కాదు, మనం పుట్టిన దేశానికి మనం ఏమిచ్చిపోతామనే మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ తీస్తుంటాడు సారు. అద్భుతంగా మేము జన సైనికులు అందరు కానీ ఫ్యాన్స్ అందరు కూడా ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా విజయవంతమై దాదాపు 2000 కోట్లు దాటుతుంది బడ్జెట్ అనే అంచనా మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన సినిమా కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నాము. సార్ కూడా మధ్యాహ్నం మనకు ప్రెస్ మీట్లో చెప్పారు, ఇష్టం ఉంటేనే చూడండి, ఇబ్బంది లేదని. అంటే మంచి మెసేజ్ ఉంటుంది, ఏదైనా కూడా సమాజ శ్రేయస్సు కోసం ఉంటుంది.
నచ్చితే చూడండి, నచ్చితే చూడండి అనేది చెప్పడం జరిగింది. అది అండి మనకు ఇంత పండుగ వాతావరణం మనకు మీరు చూస్తూనే ఉన్నారు. మన తెలంగాణలో మన తెలంగాణలో అధినేత ఇక్కడ ఈ శిల్పకళా వేదికలో అంగరంగ వైభవంగా ఈ వేడుకను జరపడం మా అధినేతకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. నెక్స్ట్ అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండి ఈ మూవీ తీశారు. నెక్స్ట్ ఇంకా మూవీస్ వచ్చేసరికి సీఎంగా ఉండే అంటే ఆ స్థాయికి వెళ్ళిపోవాలని మేము మనస్ఫూర్తిగా అందరం ఫ్యాన్స్ తరఫున కోరుకుంటున్నాం. అధినేత క్షేమంగా ఉండాలి. ఆయన ఎన్నో అవమానాలు దాటుకొని ఇలా విజయం మొత్తం ప్రపంచం మొత్తం చూసే విధంగా అద్భుతమైన విజయాన్ని సాధించి అందరికీ ఆదర్శంగా ఉన్నారు. ప్రధానమంత్రి సైతం pawan kalyan కాదు, తను ఒక తుఫాన్ అని అంత బిరుదు పొందిన మహోన్నతమైన వ్యక్తి.
అంటే pawan kalyan గారు చాలా రోజుల తర్వాత సినిమా అభిమానుల ముందుకు వస్తున్నారు, ఏం మాట్లాడబోతున్నారు, ఏంటి అసలు ఏమనుకుంటున్నారు మీరు?
మంచి సమాజం గురించి మెసేజ్ అంటే ఏం మాట్లాడినా కూడా ప్రజల క్షేమం గురించే మాట్లాడారు. అది మూవీ అయినా రాజకీయమైనా ఆయనకు ప్రజల శ్రేయస్సు గురించే సబ్జెక్ట్ మాట్లాడతారు. ఇంకా ఏ కాంట్రవర్సీ అధినేతకు రావు. సార్ని ఎవరన్నా కించపరిచి మాట్లాడినా కూడా వెల్కమ్గా స్వీకరిస్తాడు, కానీ రిప్లై ఇవ్వరు. అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటారు. ఆయన ఏం మెసేజ్
అంటే pawan kalyan గారికి ఎంతో మంది అభిమానులు ఉన్నారు, మరి ఇంత చిన్న వేదిక సరిపోతుందా? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడ పెట్టడం?
అంటే ఈ వేదికను ఎందుకు అంటే ఎక్కువగా క్రౌడ్ ఉంటే ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడే ఏదైనా ప్రమాదాలు జరుగుతాయని కాబట్టి రెస్ట్రిక్టెడ్గా ఈ జోన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రమాదాలు కూడా వాళ్ళ క్షేమం కూడా చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు కూడా చాలా మూవీస్లలో మన ఫ్యాన్స్ కొంతమంది చనిపోయారు.
అభిమానులంతగా మీరంతా నిర్మాతకి సహకరిస్తున్నారా?
100% అంటే సహకరించడం అంటే మూవీ బాగుంది చూస్తున్నాము.
అంటే పాసులు ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళడం, పాసులు లేని వాళ్ళు ఇంటికి వెళ్ళి టీవీలో చూసుకోవడం,
సార్ ముందే చెప్పారండి, ఏంటంటే ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది పాసులు లేని వాళ్ళు కూడా రాకూడదని చెప్పారండి. ఎందుకంటే ప్రమాదం జరుగుతుంది, ఎందుకంటే పాసులు ఉన్న వాళ్ళే రాండి అని చెప్పి ప్రెస్ మీట్లో మధ్యాహ్నం సార్ చెప్పడం జరిగింది.
దాన్ని అభిమానులు ఫాలో అవుతున్నారు.
దానికి మేము యాక్సెప్ట్ అండి. ఆయన మా క్షేమం కోసం, మాకు కుటుంబాలు ఉంటాయి కదండి, ఇక్కడికి వచ్చి అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కదా. టీవీలో చూడొచ్చు, మేము కూడా బయట సార్ ప్రోగ్రామ్ పోయి టీవీలో చూస్తాం. ఇప్పుడు ఇక్కడైనా కూడా అంత క్రౌడ్లోకి పోవడానికి మేము భయపడతాం, ఎందుకంటే చాలా మన ప్రాణం కూడా ఇంపార్టెంట్ అని చెప్తున్నాడు కదా, మన గురించే కదా అది, ఆ మెసేజ్ మన గురించే. కాబట్టి మన ఫ్యాన్స్ కూడా క్షేమంగా ఉండాలి. అందరూ ఆ బైక్స్ రాలి అట్లా ఇట్లా చేయకుండా గలీజ్గా సార్
అంటే టీనేజ్లో ఉన్న యువత చాలా ఉత్సాహంగా ఉత్తృత.
అది చేయొద్దండి. అది మనం మన యొక్క లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. ప్రమాదకరమైన విన్యాసాలు చేయొద్దు, అధినేతకు చెడ్డ పేరు తేవద్దు అని చెప్పి నేనైతే రిక్వెస్ట్ చేసుకుంటున్నా అభిమానులను.
pawan kalyan ఎంట్రీ అంటే ఎట్లనే ఉంటాయి, ఉస్తాద్ గురించి తెలుసుగా, ఆ ప్రజలను చూస్తేనే లేచిపోతాయి ఏడికైనా, ఏడికాడైతే ఎవరికైనా. డైలాగ్స్ మంచిగానే ఉన్నాయి, కాకపోతే ఏంటంటే మేము ఇంకా మంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సినిమా 24th మంచిగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
సాంగ్స్ అంటే నాకు యావరేజ్ అనిపించింది అంట, టు బి ఫ్రాంక్ యావరేజ్ అనిపించింది, ఆ లెవెల్లో లేకుండే.
Harihara Veeramallu సినిమా కోసం మీరు ఫ్యాన్స్ ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తున్నారు. 3 ఏళ్ల తర్వాత వస్తున్న సినిమా ఎలా అనిపిస్తుంది ఏంటి?
చాలా వెయిట్ చేసామండి ఈ సినిమా కోసం. ఇంకా రీల్స్లో అవి చూసుకుంటూ ఎన్నో సంవత్సరాల నుంచి ఒక హిస్టారికల్ ఫిలిం అంటే మా అనేది రాలేదు. ఫస్ట్ టైం ఒక కొత్త జోనర్లోకి వెళ్తున్నారు.
First pan India movie.
First pan India movie, అది కూడా ఆయన చాలా రిస్క్ మీద తీస్తున్నారు. ఇది ఖచ్చితంగా అది బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము. ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక డైరెక్ట్ స్ట్రైట్ ఫిలింతో వస్తున్నారు ఒక కొత్త కాన్సెప్ట్లో. ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వాలి, అవ్వుద్ది. జై పవర్ స్టార్! బాబులకే బాబు, బాబులకే బాబు, జై పవర్ స్టార్! Cinema black.